కృష్ణా జిల్లా మచిలీపట్నం మానవ హక్కుల ఆర్గనైజేషన్ ఆల్ ఇండియా జాతీయ కార్యాలయం నందు జాతీయ మహిళా చైర్మన్ డాక్టర్ అమ్మిరెడ్డి రజని తన కార్యాలయం నందు పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజల సమస్యల కోసం కమిటీ ఫామ్ చేయడం జరిగిందని, అందులో భాగంగా ఏపీ స్టేట్ మహిళా అధ్యక్షురాలు అనుపమ ముఖర్జీని, ఏపీ స్టేట్ ప్రెసిడెంట్ గంటా సురేష్ ని, ఏపీ స్టేట్ జనరల్ నరసింహస్వామిని, కృష్ణా జిల్లా జనరల్ సెక్రటరీ పొన్నూరు సోమశేఖర్ ని, మచిలీపట్నం టౌన్ ప్రెసిడెంట్ కాగిత రమేష్ ని జాతీయ మహిళా చైర్మన్, ఏపీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దివ్యాంగుల అధ్యక్షురాలు డాక్టర్ అమ్మిరెడ్డి రజని, పర్సనల్ సెక్రటరీగా గుజ్జు ప్రసన్న కుమార్ అలియాస్ నాని నియమితులైనారని తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా మానవ హక్కుల ఆర్గనైజేషన్ ఆల్ ఇండియా జాతీయ కార్యాలయం నందు టీం ఫామ్ చేయటం జరిగింది. ఇది డెసిషన్ ఎందుకు తీసుకున్నామంటే, ఈ రోజుల్లో ప్రజలకు జరుగుతున్న సమస్యల దృష్ట్యా మేము ఒక టీం ఫామ్ చేయటం జరిగింది. ఏ సమస్య వచ్చినా మాకు కాల్ చేస్తే పోలీస్ వారి సహకారంతో మా టీం మెంబర్స్ అక్కడ ఉంటారు. దయచేసి ఇప్పుడు కొన్ని ఇష్యూస్ వస్తున్నాయి, మా టీంకి ఫామ్ చేయొచ్చు. మా దాంట్లో వెబ్సైట్ కూడా ఉంది. ఆ వెబ్సైట్ ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే కంపల్సరీ ఆ టీం అక్కడ ఉంటుంది. నెక్స్ట్ టీమ్ ఫామ్ చేసింది శ్రీ గంటా సురేష్ గారు స్టేట్ ప్రెసిడెంట్ గా అపాయింట్ చేయటం జరిగింది. నెక్స్ట్ మన మహిళా వింగ్ లో స్టేట్ ఉమెన్ ప్రెసిడెంట్ గా అనుపమా ముఖర్జీ గారిని మహిళా విభాగానికి అపాయింట్ చేయటం జరిగింది. సోమశేఖర్ పొన్నూరి సోమశేఖర్ గారు కృష్ణా జిల్లా జనరల్ సెక్రటరీ గాను, నెక్స్ట్ నరసింహస్వామి గారు స్టేట్ జనరల్ సెక్రటరీ గాను, కాగిత రమేష్ గారు మచిలీపట్నం టౌన్ ప్రెసిడెంట్ గాను, నెక్స్ట్ దీనికి మానవ హక్కుల ఆర్గనైజేషన్ నేషనల్ ఉమెన్ ప్రెసిడెంట్ గా నేను కొన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతున్నాను. దీనికి అఫీషియల్ గా పర్సనల్ సెక్రటరీగా గుజ్జు ప్రసన్న కుమార్ గారిని ఈరోజు అపాయింట్ చేయడం జరిగింది. వీళ్ళందరూ ఈ అపాయింట్మెంట్ మా బైలాస్ ప్రకారం నడుచుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు నన్ను స్టేట్ ప్రెసిడెంట్గా నియమించినందుకు ముఖ్యంగా మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే సమస్య మీది పరిష్కారం మాది అనే స్లోగన్తో మేము ముందుకెళ్తున్నాం. అలాగే మీ టీం అందరూ కలిసి కూడా ప్రతి సమస్య మీద స్పందించి మా వెన్నుదండలుగా ఉంటామని, ప్రజలకు వెన్నుదండలుగా ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు నరసింహస్వామి అండి. మరి ఈరోజు హ్యూమన్ రైట్స్లో నన్ను స్టేట్ జనరల్ సెక్రటరీగా అపాయింట్ చేసిన రజనీ మేడం గారికి, అలాగే స్టేట్ ప్రెసిడెంట్ సురేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ప్రజలు అనేక సమస్యలతో ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్న మన ఇదైతే చూస్తున్నాము. మరి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మేమున్నాము, ఎలాంటి సమస్య వచ్చినా పరిష్కారం అయితే మేము చూపుతామని ఇతో ముందుకు సాగుతూ ప్రజలందరికీ అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాను.